భగవద్గీత మొత్తం అధ్యయనాలు 18. మొదటి అధ్యయనం కురుక్షేత్ర రణరంగం పైన సైనిక పరిశీలనము. రెండవ అధ్యయనం గీతాసారము. మూడవ అధ్యాయము కర్మయోగము. నాలుగవ అధ్యాయము దివ్య జ్ఞానము. ఐదవ అధ్యాయము కర్మయోగము, కృష్ణ భక్తి భావనలో కర్మ. ఆరవ అధ్యాయము ధ్యాన యోగము. ఏడవ అధ్యాయము భగవద్ జ్ఞానము. ఎనిమిదవ అధ్యాయము భగవత్ ప్రాప్తి. తొమ్మిదవ అధ్యాయము పరమగుహ్య జ్ఞానము. 10వ అధ్యాయము భగవద్విభూతి. 11వ అధ్యాయము విశ్వరూపము. 12వ అధ్యాయము భక్తి యోగము. 13వ అధ్యాయము ప్రకృతి పురుషుడు చైతన్యము. 14వ అధ్యాయము ప్రకృతి త్రిగుణములు. 15వ అధ్యాయము పురుషోత్తమ యోగము. 16వ అధ్యాయము దైవాసుర స్వభావములు. 18వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగాలు. 18వ అధ్యాయము ముగింపు, సన్యాసము యొక్క పూర్ణత్వము.